Hi, welcome to Kiran T V Bhakthi. ఈరోజు మనతో పాటు very famous numerologist Baba Prasad గారు ఉన్నారు. సో వారిని అడిగి న్యూమరాలజీలో మనకున్న డౌట్స్ని క్లియర్ చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే శైలజ గారు. నమస్తే, చెప్పండి.
నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం, బాగున్నా. మీరే కొంచెం టెన్షన్ ఫీల్ అవుతున్నారు.
ఓకే సార్. లేదు సార్, బాగానే ఉన్నా, కూల్గానే ఉన్నా.
ఎస్ ఎస్ చెప్పండి.
సో టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీరు నిర్వహిస్తున్న క్లాసెస్ గురించి ఒకసారి చెప్పండి.
ఎస్ మేడం, మనం ఈ డిసెంబర్ ఫిఫ్టీన్త్కి ఆ రోజు సండే వస్తుంది. చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ చేస్తున్నాం, ఫిజికల్ ప్రోగ్రామ్. సో దీంట్లో దాదాపు ఒక రెండు వందల వరకు నా స్టూడెంట్సే ఉన్నారు. ఈ హైదరాబాద్ సరౌండింగ్లో చాలామంది స్టూడెంట్స్ చిన్న చిన్న కోర్సు దగ్గర నుంచి పెద్ద కోర్సులు నేర్చుకుంటున్నారు. వీళ్ళందరూ వస్తున్నారు. వీళ్ళతో పాటు మనం ఓపెన్గా మనం ఆడియన్స్ కూడా ఛాన్స్ ఇస్తున్నాం కా రావడం కోసం. ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్తో మంచి అద్భుతమైన ప్రోగ్రామ్ చేయబోతున్నాం. సో దీంట్లో చాలామంది ఎన్రోల్ కావచ్చు చిన్న ప్రీమియంతో. కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, దాంట్లో మీరు నాతో మాట్లాడచ్చు, దానికి సంబంధించిన క్లారిఫికేషన్ తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చి త్రీ కోర్సెస్ మన దగ్గర రన్ అవుతున్నాయి మనం, టోటల్లీ ఆన్లైన్. సో వీటికి ఒక్కొక్కసారి నెలలో ఒక ఫిజికల్ క్లాస్ కూడా ఉంటుంది వాళ్ళకి ఒకసారి నెలలో. సో వీళ్ళకి మూడు లెవెల్స్లో చేస్తున్నాం. నెంబర్ వన్ వచ్చేసి ఫౌండేషన్. ఇది మంచి ఫౌండేషన్ కోర్స్ అనమాట. మీకు న్యూమరాలజీకి సంబంధించిన దాంట్లో బేసికల్ టోటల్ ఇన్ఫర్మేషన్ మీరు గ్యాదర్ చేయొచ్చు. తర్వాత సెకండ్ వచ్చేసి thirty days numerology marathon program. ఇది మీకు ముప్పై క్లాసులు ఉంటాయి. అద్భుతంగా మీకు న్యూమరాలజీకి సంబంధించిన నైంటీ పర్సెంట్ కోర్స్ మీకు కవర్ అయిపోతుంది. చాలా డౌట్స్ కూడా క్లియర్ అయిపోతాయి మీకు. అద్భుతాలే తెలుసుకుంటారు మీరు. ఎందుకంటే ఇది రహస్య విద్య, దీన్ని బ్రహ్మ విద్య, రహస్య విద్య అంటారు. తెలుసుకుంటే మీరు పరిశాన్ అవుతారు. అట్లాంటి సీక్రెట్స్ మీకు తెలవనే ఉంటాయి దాంట్లో. తర్వాత వచ్చేసి మనకి థర్డ్ క్లోజ్లో మాకు thirty days complete numerology course, బ్రాకెట్లో దీనికి బిజినెస్. దీన్ని నేర్చుకొని బిజినెస్ చేయాలి. చేసి మీరు ప్రతి మంత్ వన్ ల్యాక్ నుంచి one and half lakh rupee ఈజీగా సంపాదించుకునే రోడ్ మ్యాప్ కూడా మనం ఇచ్చేస్తాం. దీంట్లో ఎలిజిబిలిటీ వచ్చేసి అన్ఎంప్లాయీస్, ఏదైనా చదువుకునేయండి వాళ్ళు, ఉద్యోగం లేదు, దీన్ని నేర్చుకోవచ్చు మీరు. తర్వాత ఎంప్లాయీస్, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్, ఒక వన్ అవర్ టైం మీరు నాకు ఇవ్వగలిగితే చాలు, మీకు ఈ సబ్జెక్ట్ నేర్పించేస్తా. తర్వాత మీరు ఆటోమేటిక్గా డబ్బులు సంపాదించడానికి మీకు అలవాటు అయిపోతుంది. తర్వాత వచ్చేసి మహిళలే మహారాణులు, వీరికి స్వాగతం హార్ట్ఫుల్గా. ఎందుకంటే ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు, సొసైటీకే వెలుగు, దేశానికే వెలుగు. చాలామంది స్త్రీలు ఇప్పుడు అందరితో పోటీ పడుతున్నారు కాబట్టి దీంట్లో కూడా మీరు పోటీ పడండి. మీరు అందరితో సమానంగా ప్రతి నెల లక్ష నుంచి లక్షన్నర రూపాయలు సంపాదించుకునే అవకాశాన్ని తీసుకోండి అద్భుతంగా. ఓకే, సో దూసుకుపోవచ్చు. దీంట్లో నేను మీ బ్యాక్ బ్యాక్ సపోర్ట్ ఉంటాను. మీకు ఎలా బిజినెస్ చేయాలి, ఏంటి, ఏది మీకు ట్రైనింగ్ కావాలి, ఇవన్నీ కూడా నేనే ప్రొవైడ్ చేస్తాను. ఓకే, మీకు అందరికి హార్ట్ఫుల్గా స్వాగతం. ఎస్, what is today చెప్పండి.
So Kubera Mantra series two twenty ఎయిట్లో ఉన్నాము.
ఎస్
సో ఈరోజు మీరు చెప్పబోయే టాపిక్ ఏంటి?
ఎస్ మేడం, ఇప్పుడు చాలామంది నెంబర్లు తక్కువైనా బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. నాకు ఆ నెంబర్ లేదు, నాకు ఈ నెంబర్ లేదు. సో ఇది ఒక అనావృష్టి అంటారు దీన్ని. అతివృష్టి ఉంటుంది మళ్ళీ. దీంట్లో ఏంటి నెంబర్లు చాలాసార్లు వచ్చేస్తా ఉంటాయి వీళ్ళకి. సో దాన్ని ఎలా ఉంటుంది క్యారెక్టరేషన్ అని చెప్పి చాలా మనం రెండు మూడు వీడియోలు వేరే నెంబర్స్ కూడా చేశాము. సో ఈరోజు నేను వన్ నెంబర్ గురించి చెప్పబోతున్నాను మీకు. వన్ నెంబర్ బర్త్ చార్ట్లో ఎక్కువసార్లు రిపీట్ అయితే వీళ్ళకు ఎలా ఉంటుంది వీళ్ళ క్యారెక్టరేషన్. వీటిని సమృద్ధి నెంబర్లు అంటారు న్యూమరాలజీలో, వీటిని సమృద్ధి నెంబర్లు అంటారు. ఇది సమృద్ధి అంటే ఎక్కువగా అతివృష్టిగా రావటం వీళ్ళకి ఉంటే వీళ్ళు ఎలా ఉంటుంది. సో దీంట్లో మనకి వన్ నెంబర్ ఒక్కసారి కనుక వీళ్ళకి వచ్చిందనుకోండి మేడం, వీళ్ళు ఓపెన్ గారు ఎక్కడ కూడా చాలా సీక్రెసీ మెయింటైన్ చేస్తూ ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు. అంటే వన్ నెంబర్ క్వాలిటీసే ఉంటాయి దాదాపు, కాకపోతే ఎక్కువ తక్కువ పెరుగుతూ ఉంటాయి అనమాట. వీళ్ళు ఏం చేస్తారు, చాలా స్టాండర్డ్గా ఉంటారు, ఏది మనసు విప్పి మాట్లాడరు, ఎవరికి చెప్పరు. కానీ వీళ్ళ మైండ్లో ఎప్పుడు ఒకటి రన్ అవుతూ ఉంటుంది. ఏంటి, వీళ్ళకి సేవా దృక్పథం ఉంటుంది, ఎక్కువ మందికి సహాయం చేయాలని ఇంటెన్షన్ ఉంటుంది, ఇవన్నీ క్వాలిటీస్ అన్నీ ఉంటాయి. కానీ బయటికి ఓపెన్ గారు, అడిగిన దాకా వీళ్ళు ఓపెన్ గారు, ఓకేనా. తర్వాత ఇక ఒకటో నెంబర్ రెండు సార్లు వచ్చింది అనుకోండి, ఏకదం రివర్స్ అయిపోతుంది. ఏకదం రివర్స్ అయిపోయి వీళ్ళు అడగకముందే వీళ్ళు అన్ని భావాలన్నీ వ్యక్తం చేస్తూ ఉంటారు వీళ్ళు. సో నేను అది చేయాలనుకుంటున్నా, నేను ఇది చేయాలనుకుంటున్నా, నేను ఇంతమందికి సాయం చేయాలనుకుంటున్నా, ఇలాంటివన్నీ బయటికి చెప్తూ ఉంటారు. సో వీళ్ళు చెప్పటమే యూనివర్స్కి మంచిదైనప్పటికీ ఇక్కడ వీళ్ళు ఓపెన్ అయిపోతారు కామన్గా. ఇక బర్త్ చార్ట్లో వీళ్ళకి మూడు వచ్చిందనుకోండి, వీళ్ళు ఇక ఇట్లా స్విచ్ చేస్తే మనకి ఎట్లా ప్యాన్ భయ్యా భయ్యా తిరుగుతుందో అట్లా వాగుడుకాయ టైప్, అంటే మనం వసబోసిరు అంటారు చూసారా, ఏంద్రా నీకు వసబోసిరా ఊరికే వాగుతాను అంటారు చూసారా, అలా ఉంటారు. ఎవరు బర్త్ చార్ట్లో అయితే మనకి ఒకటి మూడు సార్లు రిపీట్ అయిందనుకోండి, వాళ్ళ ఇక మీ birth chart వేసుకోవడం నేను చాలాసార్లు చెప్పాను దీనికి సంబంధించింది. నైన్ బాక్సెస్ వేసుకోండి, దాంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం లోసగ్రోడ్ వస్తుంది, దాంట్లో డేట్ ఎక్కడెక్కడ ఉండాలనేది తెలుస్తుంది మీకు. ఫోర్ నైన్ టూ ఫస్ట్ రోలో ఉంటుంది, సెకండ్ రోలో త్రీ ఫైవ్ సెవెన్ ఉంటుంది, కింది రోలో eight five eight one six ఉంటుంది. సో దాంట్లో మీ మీ డేట్ని ఇన్స్టాల్ చేస్తే ఎన్నిసార్లు రిపీట్ అయిందో తెలిసిపోతుంది మీకు ఆటోమేటిక్గా. సో మీకు మూడు సార్లు రిపీట్ అయితే వీళ్ళు ఏంటంటే అయితేనేమో మాట్లాడతారు, లేదంటే సైలెంట్గా ఉంటారు. మీరు మాట్లాడ టెస్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్. మీరు ఇది న్యూమరాలజీకి సంబంధించిన ఈక్వేషన్, సైన్స్, ఇది అబద్ధం జరగడానికి ఆస్కారమే లేదు. నైంటీ పర్సెంట్ క్లారిటీ ఉంటుంది. మీరు ఏం చేస్తారు, మీ birth chart వేసుకోండి, మూడు సార్లు రిపీట్ అయితే మీ క్యారెక్టరేషన్ మీరే అనలైజ్ చేసుకోండి, ఎవరు అడగాల్సిన అవసరం లేదు, మనసుకు జవాబు చెప్పి అనలైజ్ చేసుకోండి. వీళ్ళే మాట్లాడితేనేమో గబో మాట్లాడేస్తారు, లేకపోతే అసలు మాట్లాడరు. మన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నారు, మాజీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్, ఆయన ఆయన బర్త్ చార్ట్లో ఇది రిపీట్ అవుతుంది త్రీ టైమ్స్.
వైఎస్ జగన్.
మాట్లాడితేనేమో మాట్లాడతారు, లేకపోతే అసలు ప్రెస్ మీట్లే ఉండవు, ఓకేనా. సో తర్వాత ఇక బర్త్ చార్ట్ మనకి ఎప్పుడైతే నాలుగు సార్లు రిపీట్ అయిందో వీళ్ళు కొంచెం వీళ్ళ గురించి చెప్పడం కష్టం, ఎలా ఉంటారు ఏందనేది. ఉంటేనేమో మంచి ఫార్వర్డ్ మూమెంట్లో ఉంటారు, లేదంటే స్టక్ అవుతూ ఉంటారు.
వీళ్ళు స్టక్ అవుతూ ఉంటారు, లేదా ఫార్వర్డ్ మూమెంట్లో ఉంటారు. గెస్సింగ్ అనేది కష్టం, కొద్దిగా సందిగ్ధత పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అనమాట. అంటే ఇటు స్ట్రాంగ్నెస్ అంటే ఇది స్ట్రాంగ్నెస్ పెరిగినప్పుడు మనిషి కొద్దిగా ఒదిగి ఉండడం అనేది ఉంటుంది. ఈ క్యారెక్టరేషన్ నాలుగు సార్లు రిపీట్ అయితే ఉంటుంది. ఇక ఐదు సార్లు రిపీట్ అయింది అనుకోండి, ఒకటి వీళ్ళు ఎలా అంటే ఇక అసలు వీళ్ళకి ఎదురు చెప్పడం కష్టం. ఇక వీళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా ఎవరిని అడగరు, ఎవరితో వీళ్ళకి ముచ్చట్లు ఉండవు, తీసుకోవడం కంప్లీట్ చేయటం. ఇది మన ఇందిరాగాంధీ బర్త్ డేట్లో ఉంది.
Okay
The iron man of the India, iron women of the India. ఆమె ఎంత స్ట్రాంగ్, ఏది తీసుకున్నా చెప్పదు. ఇప్పుడు పేదల గురించి కొన్ని నిర్ణయాలు తీసుకుంది, అసలు పార్లమెంట్లో డిస్కసే చేయలే, పాస్ అంతే. తర్వాత ఏదో చిక్కుల గురించి దాంట్లో దీంట్లో ఏదో కొన్ని వాళ్ళు ఏంటంటే ఒక నిర్ణయం తీసుకురంటే వెనకం చేయరు. తర్వాత వీళ్ళకి ఒక వీక్నెస్ ఏంటంటే కొన్ని కొన్ని బలహీనతలు ఉంటాయి. కొంతమంది ఏమో కొద్దిగా తాగుడికి బానిసలు అయిపోతూ ఉంటారు, ఇంకో కొంతమంది అంటే ఎడిక్ అయిపోతుంది.
okay addictions.
ఏదైతే చెడు వ్యసనాలు ఉంటాయో వాడికి తొందరగా ఎడిక్ అయిపోయి దానికి బానిసలు అయిపోతుంది. ఎడిక్ అంటే ఇక టోటల్ బానిసలు అయిపోతూ అంటారు. సో ఈ వన్ నెంబర్ కనుక మీకు ఐదు సార్లు రిపీట్ అయితే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. చూసుకోండి, మీ బర్త్ చార్ట్ వేసుకొని కొద్దిగా చెడు సవాసాలని దూరం పెడతా ఉండాలి. చెడు వ్యసనాలకు కూడా ఉంటే వాటిని కంట్రోల్ చేసుకోవాలి, ఎందుకంటే మీ ఫ్యామిలీ అంతా మీ మీద డిపెండ్ అవుతూ ఉంటుంటారు కాబట్టి కొంచెం కేరింగ్ తీసుకోండి, అద్భుతమైన జీవితాన్ని గడపండి. ఎస్, రెండు వేల సంవత్సరం తర్వాత పుట్టిన వాళ్ళకి ఈ ప్రాబ్లం లేదులే, అసలు ఒకటి దొరకటమే కష్టం వాళ్ళకి. సో అంతకన్నా ముందున పుట్టిన వాళ్ళకి ఉండటానికి ఆస్కారం ఉంటుంది. Yes, right, thank you. So ఎక్కువైన నెంబర్లతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి క్యారెక్టరేషన్లో, పర్ఫెక్ట్గా ఫాలో కాండి, న్యూమరాలజీని అద్భుతంగా దూసుకెళ్ళండి. Yes,
Okay sir, చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much.
thank you ma'am. Yes madam, thank you.